ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 154గా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం 9. అన్ని వర్షాల గురించి చెప్పుకుంటున్నాం కదా, భరత వర్షం గురించి. నెక్స్ట్ నిన్నటి భాగంలో కేతుమాల వర్షం, రమ్యక వర్షం, హరివర్షం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు 9వ అధ్యాయంలో నారద హిరణ్మయ వర్షంలో హిరణ్మయ వర్షం గురించి చెప్పుకుంటున్నాం. హిరణ్మయ వర్షంలో భగవంతుడు కూర్మ రూపధారి అంట. ఒక్కో వర్షంలో ఒక్కో భగవంతుడిని పూజిస్తున్నారు, కూర్మ అవతారాన్ని పూజిస్తున్నారంట. యోగపతి ఆర్యముడు ముమ్మదట స్తుతించాడు. ఓ నమో భగవతే ఆకూపారాయ సర్వసత్వగుణ విశేషణాయ నోపలక్షిత స్థానాయ నమో వర్మనే నమో భూమ్నే నమోప స్థానాయ నమస్తే. ఓం అవ్యప దేశరూప, నీ రూపాలను పరిగణించడం ఎవరితరమూ కాదు. స్వేదజ అండజ ఉద్భిద మొలక రూపాలతో ఉన్న ఈ చరాచర జగత్తు, దేవ ఋషి పితృ జాతులు, భూమి ఆకాశ శైల సరిత్ సముద్ర ద్వీప గ్రహ నక్షత్రాదులు అన్నీ నీ ఏకైక రూపం. అయితే కవులు వీటికి అసంఖ్యాక నామరూప ఆకృతులు కల్పించి స్తుతిస్తున్నారు. తత్వం తెలిసిన వారికి అంతా ఒక్కటే రూపంగా భాసిస్తుంది. సంఖ్యా నిదర్శనుడువు నువ్వు, నీకిదే నమస్కృతి అని ఆర్యముడు హిరణ్మయ వర్ష నివాసులతో కలిసి కూర్మ రూపధారిని స్తుతించాడు. ఉత్తర కురుదేశాలలో, మళ్ళీ ఇక్కడ ఉత్తర కురుదేశాల గురించి చెప్తున్నారు. ఉత్తర కురు వర్షంలో ఆ దేశంలో భగవంతుడు ఆది వరాహమూర్తి అంట. అన్ని అవతారాలు ఒక్కొక్క దాంట్లో పూజిస్తున్నారు. ఆది వరాహమూర్తి భూదేవి ఎల్లవేళలా స్తుతిస్తూ ఉంటుంది. ఓ నమో భగవతే మంత్ర తత్వలింగాయ యజ్ఞక్రతవే మహాద్వరావాయినాయ మహావరాహాయ నమః. కర్మ శుక్లాయ త్రియుగాయ నమస్తే. ఓం ఓ యజ్ఞ వరాహమూర్తి, కవులు పండితులు నీ రూపాన్ని దర్శించాలనే కోరికతో హృదయాన్ని మదిస్తూ ఉంటారు. నిగూఢంగా యోగక్రియలు అనుష్ఠిస్తూ ఉంటారు. వేద శాస్త్ర యోగ విద్యలను అభ్యసించి ఆ బలంతో మాయను జయించి నిన్ను దర్శించి కృతకృత్యులవుతూ ఉంటారు. మాయలు తొలగిపోవడం నీ దయా విశేషమే. నువ్వు గుణకర్మ సాక్షివి. అలనాడు ఆది శూకరమూర్తివై దంష్టాగ్ర భాగాన నిలబెట్టి ప్రళయ సముద్రం నుంచి ఉద్ధరించావు అంటూ భూదేవి కురువర్ష నివాసుల కలిసి యజ్ఞవరాహమూర్తిని స్తుతించింది. అమ్మవారు యజ్ఞవరాహ స్వామిని స్తుతించిందంట. ఇక్కడ ఉత్తర కురు దేశంలో అక్కడ. ఇంకా కింపురుష దేశంలో, మళ్ళీ కింపురుష దేశంలో భగవంతుడు సీతారామ రూపంలో ఉంటాడంట. ఇక్కడ సీతారాముల్ని పూజిస్తారన్నమాట. ఇక్కడ హనుమంతుడు ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ అని స్తుతిస్తూ ఉంటాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి స్తుతిస్తాడంట. అక్కడేమో భూదేవి కదా. ఆర్య లక్షణాలు ఉత్తమ శీలము కలిగి దుష్ట శిక్షణ అవతరించిన దాశరథి నమో నమః. బ్రాహ్మణ్యదేవ మహాపురుష మహాభాగ సాధు వాద నికషణ, నువ్వు మానవులను మహితాత్ములుగా దిద్ది తీర్చడానికి మానవుడుగా జన్మించావు. రాక్షసవధ అవతారానికి ప్రథమ లక్ష్యం. లేకపోతే సీతా వియోగాది దుఃఖాలను నువ్వు అనుభవించవలసి అవసరం లేదు. లక్ష్మణుడితో కలిసి వచ్చి వానరులతో వనచరులతో సఖ్యం చేయవలసిన అవసరం అంతకన్నా లేదు. దేవతలు గాని దానవులు గాని నరులు గాని వానరులు గాని కృతజ్ఞతామూర్తి మానవ రూపంలో ఉన్న నిన్ను సర్వాత్మనా సేవిస్తే చాలు, సంసార జలధిని తేలికగా దాటేస్తారు. ఇలా సత్యసంధుడు, దృఢవ్రతుడు, రాజీవనేత్రుడు అయిన రాముణ్ణి హనుమంతుడు స్తుతించాడు, నుతించాడు, కీర్తించాడు, సేవించాడు. కిం పురుష దేశస్థులందరూ ఇప్పటికీ అదే మార్గాన పయనిస్తున్నారంట. నారద, ఈ రామచంద్ర కథానకాన్ని విన్నవారు పఠించిన వారు సర్వ పాప విశుద్ధులై సీతారామ సలోకతను పొందుతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. చూడండి, ఒక్కో దేశంలో ఒక అవతారాన్ని పూజిస్తున్నారు. భలే బాగుంది కదా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 154వ భాగం ఇంకా చెప్పుకుంటున్నాం. సంపూర్ణం. 9వ అధ్యాయం సంపూర్ణం.